మనం ఇప్పుడు ఎందుకు కలుస్తున్నాం అంటే, ఫస్ట్ థింగ్, ఇప్పుడు SV కూపన్స్ కొంటున్నారు, కొనేసారు చాలామంది, 1 లక్ష, 2 లక్షలు, 10,000, 5,000 కొన్నారు. ఆ కొన్ని ఈ మన తాలూకా వ్యాలెట్ మైనింగ్ రావడం వల్ల అవి ఎవరు తీసుకోరు, అవి ఉండిపోతాయి అనే అపోహ కొంతమందిలో ఉండి ఉండొచ్చు. నేను చెప్తున్నాను, దీనికి దానికి సంబంధం ఉండదు. వ్యాలెట్ మైనింగ్ అనేది ఇప్పుడు మీకు వచ్చినటువంటి ఆ కొద్దిపాటి కాయిన్స్ని, అంటే ఎన్ని కాయిన్స్ అయితే అన్ని, కోటి అనేది, అరకోటి అవనండి, మీరు ఎంత సంపాదించి అంత 10,000 అనండి, 500 అని, 50 రూపాయలు అనండి, మీరు అమ్మేసుకోవడానికి ఇస్తున్నాను. మైనింగ్ అయిపోయిన వెంటనే ఇచ్చేస్తాను, లేదంటే మీరు అమ్మేసుకోవచ్చు. కానీ మీకు భవిష్యత్తు కావాలంటే మాత్రం KIBHO SV కూపన్లో వచ్చిన కాయిన్స్ మాత్రమే మీకు 100 ఏళ్ళు మన కంపెనీతో మిమ్మల్ని ప్రయాణం చేసేటట్టు చేస్తాయి. ఇదొక్కటి జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఏవైనా సరే, ఎన్ని ప్రాజెక్ట్స్ వచ్చినా, ఎన్ని ప్లాన్స్ వచ్చినా, KIBHO SV account తాలూకా బలాన్ని కానీ, ఆ న్యాయాన్ని కానీ, అంత ఇన్కమ్ కానీ ఏది ఇవ్వలేదు. నేనే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా కాయిన్స్ సంపాదించుకోవాలంటే ఈ 21 లోపు తప్ప మళ్ళీ రావు, ఎందుకంటే మంచి అవకాశం ఉండదు. ఇంకొక కాయిన్ కూడా మీరు ఎవరు సంపాదించలేరు. ఈ నెల 30 వరకు యాడ్స్ వస్తాయి, ఆ తర్వాత ఇంక అస్సలు రావు. దీన్ని ఇప్పుడు మనకు ఉన్నటువంటి ఈ వ్యాలెట్ మైనింగ్ సరి సమానం కాదు. వ్యాలెట్ మైనింగ్ KIBHO SV అకౌంట్తో పోలిస్తే KIBHO SV account wallet కంటే కొన్ని కోట్ల రెట్లు ఎక్కువ. ఎందుకంటే అది 3-4 తరాల భవిష్యత్తు, అది మీరు కాకుండా, అంటే మీ తర్వాత 5 తరాల భవిష్యత్తు అందులో ఉంటుంది. కానీ వ్యాలెట్లో అమ్ముకోవడానికి, కొనుక్కోవడానికి కావాల్సినటువంటి ఒక ట్రేడింగ్ నేర్పాలని మీకు ఇన్స్టెంట్ ఇన్కమ్ అది కూడా సత్తా ఉన్నడికి ఆడి దమ్మున్నంత సంపాదించుకోవాలని ఇచ్చాను. కానీ ఒక ఉదాహరణకి ఒక కోటో, 2 కోట్లు, 3 కోట్లు సంపాదించాడు అనుకోండి, ఒకవేళ అనుకుందాం, ఆడు మళ్ళీ ఈ తరంలోనే ఖర్చు పెట్టేసుకుంటాడు, దాచుకోలేడు. కానీ SV account అనేది తరగని నిధి తరతరాలకి, అది గుర్తుపెట్టుకోండి. SV account అన్నీ సేల్ చేసుకోండి, సేల్ అవుతాయి. అవ్వకపోతే నేను మారుస్తానని చెప్పాను మీకు. సో దాని గురించి మీరు ఎటువంటి పరిస్థితులను ఆలోచించొద్దు. నేను మీ అందరికీ చెప్తున్నాను, 21 వరకు SV account మీద పూర్తిగా ఉండండి. మైన్వేలోను ఇప్పుడు ఈ దీన్ని మీరు ఇది మన కే వ్యాలెట్ తాలూకు మైనింగ్ చేసుకోవచ్చు. దీనికి ఏం వందల రోజులు తర్వాత అలా కష్టపడడం ఉండదు. మీరు కేవైసీ చేసుకుని ఇంకొకరికి ఇచ్చేయండి, that's all, అంతే పోతుంది. మరి కొంతమందికి ఒక ఐడియా రావచ్చు, ఏంటంటే ఐడియా, అవును, మరి ఇది ఒకలా చేయొచ్చు కదా, ఇది మైనింగ్ అయిపోయిన తర్వాత మొదలెట్టుకొచ్చారని. మీ వరకు అది కరెక్టే, కానీ నా వరకు ఏంటంటే మే 23న మనకి అంతకు ముందు జాయిన్ అయిన, అంటే ఈ మే నెలలోకి ముందు జాయిన్ అయిన వాళ్ళందరికీ కాయిన్స్ రిలీజ్ అవుతాయి. వాళ్ళందరి కాయిన్స్ కొనాలంటే పెద్ద యూనిటీ కావాలి వరల్డ్ వైడ్గా. అది అప్పటికప్పుడు క్రియేట్ అయిపోదు. మనకు నచ్చినప్పుడు ఈ నెల వదిలేసి నెక్స్ట్ మంత్ మొదలెడితే ఒక నెలలోనే వచ్చేది. అది 23 నుంచి 23 వరకు చేసేద్దామంటే అది అవ్వదు. ప్రపంచం నలుమూల నుంచి వచ్చినప్పుడు మాత్రం మీ కాయిన్కి కనక వర్షం కురుస్తుంది. ఇది ఇదే అదే అదే. ఉద్యోగం చేస్తున్నాడు పిల్లలు పెళ్లి చేయడా, వ్యాపారం చేస్తున్నాడు ఇంకో పని చేయడా, వ్యవసాయం చేసినాడు పిల్లలు చదివించుకోడు, దేని పని దానిదే. మరి అలా అనుకుంటే నేను ఇన్ని ప్రాజెక్టులు డీల్ చేస్తున్నాను, మరి నేనేమవ్వాలి? సో అది దీనికి దానికి సంబంధం లేదు. The golden opportunity అనండి, ఒక పెద్ద నిధి గని బంగారు గని అనుకోండి, అది SV account ఒక్కటే, అది గుర్తుపెట్టుకోండి మీరు. కాబట్టి దాని మీద ఎక్కడ మీరు తగ్గొద్దు. తగ్గారంటే తర్వాత మీరు ఏడ్చినా ఓదార్చేవాడు ఉండడు. అది ఎంత కోల్పోతారో మీకు ఇప్పుడు అర్థం కాదనమాట. చూడండి, మన తల్లిదండ్రులు నాన్న చదువుకోరా, నాన్న ఇలా ఉండరా, మంచిగా ఉండరా, నీట్గా బతుకురా, తప్పు చేయొద్దు, దొంగతనం చేయొద్దు అని చెప్తారు. మనకు చిరాకు దొబ్బుతుంది, ఏ దొబ్బేస్తున్నాడు వీడని. కానీ ఆయన చెప్పిన అమ్మ నాన్న చెప్పిన పదాలు ఇప్పుడు మీకు చెత్త కుండీలో చెత్త కంటే హీనం. కానీ మీరు జీవితంలో ప్రయాణం చేస్తున్నప్పుడు మీకు చెప్పడానికి అమ్మ నాన్న కూడా మీతో లేనప్పుడు, మిమ్మల్ని ఆదరించేవాడు అవసరం తీర్చేవాడు లేనప్పుడు అమ్మ నాన్న చెప్పినవన్నీ గుర్తు తెచ్చుకొని బోరున మనసులో ఏడడం తప్ప ఏం పీకలేం. క్షమించారు ఈ మాట అన్నందుకు. అంత గొప్పది SV account. కాబట్టి దాన్ని ఎక్కడా విడిచిపెట్టకండి, గో హెడ్. అలాగే K-wallet అనేది మీకు ఒక ఆక్సిజన్ సిలిండర్ లాంటిది. అంటే పోయే ప్రాణాన్ని కూడా నిలబెట్టేటువంటి ఆక్సిజన్ లాంటిది. మనం అనేక ఇబ్బందుల్లో ఉండి రకరకాల అప్పుల్లో ఉండి ఉన్న వాళ్ళకి, కష్టపడి ఉన్నవాడికి చక్కటి పరిష్కారం. మీరేం డబ్బులు పెట్టవసరం లేదు, కూపన్ యాక్టివేట్ చేయవసరం లేదు, జస్ట్ రిఫరల్ ఇవ్వండి. ఆ రిఫరల్ ఏదైతే మీరు ఇచ్చారో ఆ రిఫరల్ని మీరు పంపించిన ఓపెన్ చేస్తే వాటి తాలూకు వివరాలన్నీ ఇచ్చేసి ఒక అడ్రస్ ప్రూఫ్, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, ఓటర్ కార్డు కానీ ఇచ్చి మీ తాలూకా మెయిల్ ఇచ్చి మీ ఫేస్ని రికగ్నేషన్ చేసుకోవడానికి ఫేస్ మార్క్ ఇచ్చాను. అవి చేసుకుని కేవైసీ చేసుకుంటే ఇనాఫ్, మీకు డబ్బులు వస్తాయి. మీరు ఎవరు రిఫరల్ ఇచ్చినా మళ్ళీ వస్తే అది ఆల్రెడీ మీకు చెప్పాను. ఇక నెక్స్ట్ ఇందులో విజయవంతం అవడానికి మీకు కావలసింది ఒకే ఒక సూత్రం, నేను పాటించి గెలిచి మీకు చెప్తున్నాను. నేను 12 నెలల పాటు ఇంట్లో ఉన్న నా బెడ్రూమ్లో నుంచి బయటకు రాలేదు. మా మిస్సెస్ పిల్లలు ఉన్నటువంటి బెడ్రూము సపరేటు, నాది చిల్డ్రన్ బెడ్రూమ్లో నేనున్నాను. భోజనం ఇప్పుడు వాళ్ళు వచ్చేవారు, భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ డోర్ వేసి పంపించేవాడిని. నేను నాతో కలిపి జీవించే చుట్టుపక్కల వాళ్ళంతా అసలు మీ ఆయన ఊర్లో ఉన్నాడా అని అడిగారు. తర్వాత నేను రాత్రులు మాట్లాడుతున్నప్పుడు, అంటే తెల్లారి 3 వరకు అంతకంటే ఎక్కువ మాట్లాడేవాడిని కదా, అప్పుడు మీరు రాత్రి మీ ఆయన వచ్చి ఉదయాన్నే వెళ్ళిపోతున్నాడమ్మా అని అడిగారు. అంటే నేను ఎవరికి కనిపించలేదనమాట. ఇప్పుడు అలా బయలుదేరి వెళ్ళిపోయి బ్యాంక్కి వెళ్ళి ఆడి దగ్గరికి వెళ్ళి పని చేసుకుని వచ్చేయడం, మళ్ళీ అలా తిన్నాక పోయి గదిలో వెళ్ళిపోవడం, అలా మాట్లాడుకుంటూనే ఉన్నాను. ఇప్పుడు అదే ఫార్ములాని మీరు చేయాలి. ఎలా చేయాలో నేను చెప్తాను. మీరు చక్కగా ఇంట్లో కూర్చొని మరో పని ఏం పెట్టుకోకుండా, అవకాశం ఉన్న వాళ్ళు, అంటే తినడానికి వగేరా అవకాశం లేని వాళ్ళు ఎలాగో పైకి వెళ్ళి తెచ్చుకోవాలి, వాళ్ళు ఓకే, వాళ్ళు పని చేసుకుంటూ చేసుకోండి. అవకాశం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే చక్కగా ఇంట్లో కూర్చోండి, మీరు ఫోన్లు మాట్లాడుకోండి, అందరికీ ఎడ్యుకేట్ చేయండి, జూమ్ మీటింగ్ పెట్టండి, మళ్ళీ రీ ఎడ్యుకేట్ చేయండి, మీ సీనియర్స్ జూమ్ మీటింగ్ పెడితే అటెండ్ అవ్వండి, కొత్త విషయాలు తెలుసుకోండి. ఈ మూడే చేయండి చాలు, ప్రపంచం మొత్తం మీరు చుట్టేయచ్చు, చక్కటి లైఫ్ని మీరు తీసుకోవచ్చు, చాలా మంచి మైనింగ్ చేసుకోవచ్చు, అమ్ముకోవడం కొనడం ఎలాగో మీరు తెలుసుకోవచ్చు. మీ తాలూకా కిబో కాయిన్ మీకు ప్రతి సంవత్సరం విడుదలయ్యే ప్రతి కాయిన్ని కూడా మంచి ధరకే మీరు అమ్మగలరు, అమ్ముకోవచ్చు. ఆల్రెడీ చాలామంది నిన్నటి నుంచే ఆల్రెడీ జూమ్ మీటింగ్ స్టార్ట్ చేశారు. 9వ తారీఖున వస్తుంది, మీరు బీ రెడీగా ఉండండి, నాకు వచ్చిన వెంటనే మీకు పంపిస్తాను అని చెప్పి మరీ ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారు. నాకు తెలిసి నేను మాట్లాడిన దాని ప్రకారం, నాకున్న అనాలిసిస్ ప్రకారం, నా అనాలిసిస్ కరెక్ట్ కాదు మీకు తెలుసు. ఆల్రెడీ 200 కంట్రీస్కి ఆల్రెడీ వెళ్ళిపోయింది, పైన 200 దేశాల పైన వెళ్ళిపోయింది. ఇది రెడీగా వేగరే వెయిట్ చేస్తున్నారు. కాబట్టి అయితే మరి మా వేరే దేశాలు వెళ్ళలేము, మాకు ఎవరు లేరు అని అనుకోవచ్చు. మీరు ఏ దేశం వెళ్ళవసరం లేదు, వేరే దేశం తెలిసిన వాళ్ళని మీరు మీ అండర్లో లాగిన్ చేసుకోండి, లేదా వేరే దేశం వాళ్ళు తెలిసిన వాళ్ళని ఆ కింద తెలిసిన వాళ్ళలో ఎవరో ఒకరు వచ్చినా మీరు వేరే దేశం వెళ్ళిపోతారు. సో ఇప్పుడు మీరు జూమ్ ద్వారా వాళ్ళకి సర్వీస్ ఇవ్వచ్చు.
రకరకాలుగా మీరు చేయొచ్చు. కాబట్టి ఇది జాగ్రత్తగా చూసుకొని కరెక్ట్గా ఫాలో అయితే మాత్రం మీరు చక్కటి మైనింగ్ చేసుకొని మంచి సంపాదన చేసుకొని మీ కిబో కాయిన్ 100 ఏళ్ళు పైబడి వచ్చేదాన్ని కూడా మంచి ధరకు అమ్ముకొని చక్కగా చేయొచ్చు. ట్రేడింగ్ పూర్తి స్థాయిలో నేర్పించేలా నేను ఇది పెట్టాను. అది మీరు మొదలవ్వండి, ఎలా ట్రేడింగ్ చేయాలో నేను చెప్తాను. ఇంకా అద్భుతమైన అవకాశాలు ఉన్నాయి ఇందులోనే, ఇదే దీంట్లో జాగ్రత్త చేయండి. బట్ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి.